Friends, welcome back to our channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే Earth rotation not known why. భూమి తిరుగుడు ఎందుకు తెలియదు? ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. చిన్నపిల్లలైతే మరీ అత్యుత్సాహం కనబరుస్తారు. చిన్న విషయమైనా అతి సాధారణమైన విషయమైనా లోపల ఇమిడి ఉన్న రహస్యం ఎంతోమందికి తెలియకపోవచ్చును. అలా తెలుసుకోవాలనే ప్రయత్నమే ఈ సేకరణ. ఇందులోని విషయాలు కొత్తవేమీ కావు, అందరికీ తెలిసినవి. మరొకసారి తెలుసుకుందాం. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, విశ్వంలో భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు, సూర్యుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు భూమి మీద ఉన్న మనము, ఇతర జీవులు ఎందుకు తిరగము? అయితే దీనికి ప్రశ్నకి జవాబు చూడండి. భూమి ఆత్మ ప్రదక్షిణం చేస్తూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతున్న మాట నిజమే. ఆ భూమితో పాటు ఇతర జీవులు మనం కూడా తిరుగుతూనే ఉన్నాము. మనం ఏదైనా బస్సు లాంటి వాహనంలో ప్రయాణిస్తున్నప్పుడు కదులుతున్న భావన మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ సమయాల్లో వాహనం మీద ఫార్వర్డింగ్ ఫోర్స్ అంటే ప్రోద్బలము, లేదా వ్యతిరేక బలము అంటే ఫోర్స్ ఆఫ్ రెసిస్టెన్స్, భూమ్యాకర్షణకు వ్యతిరేకంగానో అనుకూలంగానో కొన్ని ఫోర్సెస్ పనిచేస్తూ ఉంటాయి. ఏ బలము పనిచేయని వాహనం సమవేగంతో మనం ప్రయత్నిస్తుంటే మనకు ఎలాంటి కుదుపులు తెలియవు. భూమి మీద అపలంబ బలము, అపకేంద్ర బలము, సూర్యుడు గ్రహాల వల్ల కలిగే గురుత్వ బలము కలగలిపి పనిచేసిన వాటి నిరకర బలం అంటే ఎఫెక్టివ్ ఫోర్స్ జీరో అంటే శూన్యం. అందువల్ల భూమి భ్రమణ పరిభ్రమణాల ప్రభావం మన మీద పడదు. అందువల్ల మనం కదలనట్టే భావిస్తాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ మనకు తెలియని కొన్ని విషయాలు నేర్చుకోవడానికి మన సబ్స్క్రైబ్ని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.